AJSTV news కి స్వాగతం. మడకశిరలో టిడిపి అభ్యర్థి ఎమ్మెస్ రాజు కాన్వాయ్ పై అల్లరి ముకులు దాడి చేశారు. ఈ దాడిలో ధ్వంసమైన ఐదు వాహనాలున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో టిడిపి రెబల్ అభ్యర్థిగా పెద్ద ఎత్తున కార్యకర్తలతో కలిసి నామినేషన్ దాఖలు చేసేందుకు ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకున్న సునీల్ కుమార్, అదే సమయంలో అటుగా వస్తున్న మడకశిర టిడిపి అభ్యర్థి ఎమ్మెస్ రాజు, హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పార్థసారథి వాహనాలపై దాడి చేసి గుర్తులేని దుండగులు దాడిలో మడకశిర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెస్ రాజు సంబంధించిన మొత్తం ఐదు కార్లు దాడిలో ధ్వంసం కాగా కారు వెనక భాగంలో గల అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. దాంతో పాటు ఎంపీ అభ్యర్థి పార్థసారథి ఎస్కాట్ వాహనాలపైన దాడి పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో పారిపోయారు అల్లరి మూకలు. పూర్తి వివరాల కోసం పోలీసులు దర్యాప్తులో తేలాల్సి ఉంది.
మీటింగ్ జరుగుతుంది, ఏమో లేదు. కూర్చోండి ఎత్తరా. అదేమో వెహికల్ బ్లాక్ అయితే చూస్తున్నారు, కూర్చోండి. అదే పెద్ద విషయమే. కూర్చోండి, ఏదో కూర్చోండి. ఏ కూర్చోండి బలానా.
కేంద్ర కమిటీ గారి ఆదేశానుసారం ఇక్కడ మన యొక్క ప్రకృతి ఎమ్మెల్సీ గుండె తిప్పేస్వామి గారు ఉన్నారు.